హలో హాయ్ ఫ్రెండ్స్, తెలుసు కదా నేను మీ uday bhasker. Friends, ఇవాళ మనకైతే మలేషియా డైరీ ఫామ్ లో ప్రజెంట్ అయితే ఇక్కడ మనకు ఒక 10 ఆవులు అయితే లోడ్ దిగినాయి. అండ్ మొత్తానికి అయితే జెర్సీ క్రాస్ ఉన్నాయి ఫ్రెండ్స్. మొత్తానికి అయితే ఇక్కడ ఒక పాలిచ్చే ఉండి మిగతా ఒక 9 ఆవులు అయితే చూడావులు ఉన్నాయి. అండ్ మనకైతే అడ్రస్ అయితే అన్నమాట అయితే కనుక్కుందాం, తెలిసిందే కదా మనకైతే. అండ్ ఇప్పుడు ఏంటంటే ఒక్కొక్క డీటెయిల్స్ అయితే తీసుకుందాము. ప్రజెంట్ అయితే నా వీడియోస్ కొంచెం లైక్ కొట్టండి, షేర్ కొట్టండి, నాకు విద్య తప్పకుండా బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. ఓకే, నెక్స్ట్ వెళ్ళిపోయండి, లేట్ ఎందుకు. అండ్ ప్రజెంట్ అయితే చివరి వరకు చూడండి, చిన్న రైతులకు కావాల్సిన ఆవులు లాస్ట్ వరకు చూస్తేనే అర్థమవుతుంది. ఓకేనా, నెక్స్ట్ వెళ్ళిపోండి రండి. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం అయితే మలేషియా డైరీ ఫామ్ లో ప్రజెంట్ అయితే కురవాడ సైడ్ లో అయితే ఉంటాను మనకైతే.
కురువగూడ.
అండ్ ఇక్కడ మనకు సర్దార్నగర్ సంత నుంచి ఎంత వస్తానా?
2 కిలోమీటర్లు అవుతుంది.
2 కిలోమీటర్లు అయితే వస్తా ఉంటా. మనకు అడ్రస్ చెప్పండి, మన తానా ఇప్పుడు ఈ వారం ఎన్ని ఆవులు లోడ్ తినే ప్రైజ్ చెప్పండి.
ఈ ఆవులు అంటే మన దగ్గర 45 నుంచి 65 వరకు ఉన్నాయి.
ఓకే ఓకే ఓకే
పాత ప్రైజే. మాది కుర్వగూడ. కుర్వగూడ మండల్ షాబాద్, తెలంగాణ.
ఓకే ఓకే, Telangana. మనకు హైదరాబాద్ నుంచి ఎంత వస్తుంది?
హైదరాబాద్ నుంచి ఒక 55 కిలోమీటర్లు అవుతుంది.
ఇప్పుడు మొత్తానికి మన తానా ఎన్ని ఆవులు లోడ్ దిగినా?
10 ఆవులు ఉన్నాయి.
10 ఆవులు అయితే లోడ్ అయితే దీని అంట ఫ్రెండ్స్, చూడొచ్చు.
ఇప్పుడు ఒక అర్ధ గంట.
అండ్ ప్రజెంట్ మన తన ప్రైజ్ అయితే 45,000 నుంచి 65,000 మధ్యలో ఉన్నాయి.
ఉన్నాయి.
ఓకే, మనకు breed
Breed Jersey cross.
Jersey cross మొత్తం.
Jersey cross మొత్తం.
ఓకే, మనకి అండ్ ఇది ఎన్ని పళ్ళతోటి ఉంది?
ఇది 4 పళ్ళు ఉంది.
ఓకే, నేను చూడొచ్చు, 4 పళ్ళతో అయితే ఉందంట ప్రజెంట్ అయితే. అండ్ మన దాని ఏమైనా గ్యారంటీ ఉంటుందా ఎట్లా?
గుడ్లమాయి సన్లు ఫెయిల్ గ్యారంటీ.
ఇట్లా మన చండ్లు ఫెయిల్ గ్యారంటీ.
ఈ నిర్ణయం అయితే ఇక్కడ పాలు గ్యారంటీ ఇస్తాం, కానీ ఈ నిర్ణయటికి అయితే ఏం గ్యారంటీ ఇవ్వం. గుడ్లమాయి సన్లు అనేది ఒకటి గ్యారంటీ
ఇప్పుడు ఏంటంటే మనకు ఇక్కడ పాలు ఇచ్చే వాళ్ళకైతే పాలు చెక్ చేసుకోవచ్చు అంతే కదా.
చేసుకో.
ఓకే, మనకు ఇది ఎంతవరకు ఇవ్వచ్చు అంటానా మన చిన్న రైతులకి? ఇగో సైజు కూడా బాగుంది ఫ్రెండ్స్, చూడొచ్చు, హైట్ కూడా బాగుంది చూడండి. అండ్ మనకి ఇది మనకి ఏమన్నా అట్టర్ చేస్తుండొచ్చా ఇంకా?
హెవీ సైజ్. అవుతుంది, ఇంకా సంక చేస్తుంది.
ఇంకా చూడొచ్చు ఫ్రెండ్స్, ఇంకా అట్టర్ చూడండి. ఇది మొత్తం లూజ్ ఉంది కదా, ఆ లూజ్ మొత్తం నిండిపోతుంది అంట మనకైతే. ఎంతవరకు చెప్పారు పాలు?
పాలు ఇంకా ఈనలేదు కదా, 4 4 ఇస్తుంది, 4 5 5 ఇస్తుంది టైంకి.
5-5.
5 5 ఇస్తుంది.
ఓకే, ఇది ఇప్పుడు ఎంత ఎన్ని అవుతా?
ఇది ఫస్ట్ ఈత ఇప్పుడు.
ఫస్ట్ అవుతుంది.
ఫస్ట్ ఈత.
నేను చూడొచ్చు. ఇప్పుడు ఇంతే తరప అంట మనకైతే, తొలిచూరు తరప అంట మనకైతే చూడొచ్చు. అండ్ ఒకసారి దీని ధర కూడా అడుగుదాము, ఎంతవరకు చెప్తారు అన్న వాళ్ళు అనేది మనకు. ఇప్పుడు ప్రజెంట్ అయితే దీని అయితే ఒక 1 రోజు టైం పెట్టుకుందాం డెలివరీకి.
వారం రోజుల టైం.
ఓకే, చూడొచ్చు. మనకి దీనికి ఏం ధర చెప్తున్నాం అన్న?
65,000 చెప్పిన.
కొంచెం 65,000 అయితే చెప్తున్నా అంట మనకైతే చూడొచ్చు. అండ్ ఇంకా చెప్పు,
ఇక చెప్పంటే వాళ్ళు వస్తే మాట్లాడితే తగ్గిద్దాం.
ఫైనల్ రేట్ చెప్పానా?
ఫైనల్ వాళ్ళు రావాలి.
వాళ్ళు రావాలి అంటే నువ్వు ఏదో ఒకటి చెప్తే దాన్ని బట్టి వస్తారు.
ఏదో ఒకటి అంటే మనం చెప్పినాము 65,000 చెప్పినాము, వాళ్ళు వస్తే ఏదో మాట్లాడి తగ్గిద్దాము.
ఎంత 10,000 తగ్గుతా
10,000 తగ్గొచ్చు, 5,000 తగ్గొచ్చు, వాళ్ళు వస్తే మాట్లాడితే తగ్గిద్దాం.
అన్న? రెండో గురించి చెప్పండి అన్న.
ఇది తినడానికి ఉంది, ఒక వారం టైం పడుతుంది. దీనికి 65 చెప్పిన రేటు.
వారం రోజులు టైం పడుతుంది డెలివరీకి. ఎన్ని పళ్ళతోటి ఉంది?
ఇది 4 పళ్ళతోటే ఉంది.
4 పళ్ళతోటి అయితే ఉందండి ప్రజెంట్ అయితే. ఇప్పుడు ఇంత రెండో అవుతానా?
రెండో ఈత.
ఓకే ఫ్రెండ్స్, చూడొచ్చు, జెర్సీ క్రాస్ అన్నమాట మనకైతే. ఆవు కూడా సైజు నిదానం ఉందన్నమాట మనకి చూడొచ్చు.
జెర్సీ క్రాస్.
ఓకే, మనకు చిన్న రైతులకి అయితే మంచిగా తిరిగి మేస్తాయి, మళ్ళీ ఆడ ఎక్కడ కట్టేసినా పాలిస్తాయి అనమాట మనకి. ఇది అయితే చూడొచ్చు. కొంచెం ముందుకెళ్ళనా, ఇంకా లెటర్ చూడండి. ఏంటంటే కొంచెం టైం ఉంది ఫ్రెండ్స్, ఏం లేదు, మనకు ఒక వారం రోజులు టైం పెట్టుకోండి డెలివరీకి అయితే. ఇదైతే అయితే మిల్కింగ్
పూటకు ఐదు ఐదు.
పూటకు ఐదు ఐదు, పూటకు ఐదు ఐదు వరకు అయితే ఇస్తా అంట ఫ్రెండ్స్, చూడొచ్చు. చెప్పండి, పొడుగు నరాలు చూడండి, కన్నకాలు ఉంది, పొడుగు నరాలు అయితే చూడొచ్చు. మళ్ళీ దీని ధర కూడా అడుగుదాము. 65,000 అయితే చెప్తే ఫైనల్ రేట్ అడుగుదాం ఒకసారి అయితే. ఎంత ధర, ఏం ధర చెప్తున్నావు?
5,000 తగ్గొచ్చు, 10,000 తగ్గొచ్చు. వాళ్ళు వస్తే మాట్లాడితే తగ్గిద్దాం.
ఫ్రెండ్స్, 65,000 చెప్పిండన్న, 5,000 తగ్గొచ్చు అంట, 10,000 తగ్గొచ్చు అంట, 12,000 కూడా తగ్గొచ్చు అంట. ఇప్పుడు వచ్చి మాట్లాడుకుంటే ఏమన్నా తగ్గొచ్చు. ఓకేనా?
ఓకే.
ఓకే అన్న, మూడవ గురించి చెప్పండి అన్న.
మూడవ ఇది వినడానికే ఉంది.
డెలివరీకి ఉంది.
అన్ని ఒక 10 ఆవులు వచ్చినాయి ఈ రోజు. 10 ఆవుల్లో ఒకటి ఎనిమిది, తొమ్మిది సూడావులే ఉన్నాయి, ఈనడానికనే ఉన్నాయి మూడు.
ఓకే ఫ్రెండ్స్, చూడొచ్చు. ఒకటే పాలిచ్చా ఉందంట, మిగతా వచ్చేసి అన్ని డెలివరీకి అయితే ఉన్నాయంట ప్రజెంట్ అయితే చూడొచ్చు. ఓకే, మనకి ఇప్పుడు ఏంటంటే ఇది ఎన్ని పాలతోటి ఉంది?
ఇది ఆరు పళ్ళు ఉంది.
ఇప్పుడు ఇంత రెండు అవుతా?
రెండో ఈత.
ఇది జెర్సీ క్రాస్ కదా?
ఇది జెర్సీ క్రాసే.
ఫ్రెండ్స్, ఇప్పుడు ఇంత రెండో ఈత అంట మనకి చూడొచ్చు. మనకైతే ఇది మిల్కింగ్ ఎంత వరకు చెప్తున్నా?
ఇది ఐదే ఇస్తా టైంకి.
పూటకు ఐదు ఐదు చూడొచ్చు. ఏంటంటే ఫ్రెండ్స్, పొద్దున్నే లోడ్ దిగింది అనమాట మనకైతే. అండ్ కొంచెం నొప్పులతో ఉంటాయి, రేపటి వరకు అయితే సెట్ అయిపోతాయి అనమాట మనకైతే చూడొచ్చు. అండ్ ఇది మనకి ఐదు ఐదు వరకు అయితే పెట్టుకోవచ్చు అంట పాలైతే. ఇంకేమన్నా ఉందంటే అండ్ మనకి ధర కూడా అడుగుదాం ఎంతవరకు చెప్తారు అన్న వాళ్ళు అయితే. ఇక చూసినారు కదా, పొడుగు చూడండి, పొడుగు నరాలు చూడండి. అండ్ ఏం ధర అయిపోగలుగుతున్నాను?
దీనికి 58 చెప్పిన.
Final rate?
Final వాళ్ళు వస్తే ఒక 5,000 తగ్గిద్దాం.
ఒక 5-6 వేలు. 58,000 చెప్తున్నా, ఇట్లా 52కి అట్లా?
ఇచ్చేద్దాం.
50కి?
ఇద్దాం.
ఓకే ఫ్రెండ్స్, చూడొచ్చు.
వాళ్ళు రాని.
వాళ్ళు వచ్చి మాట్లాడితే తగ్గుతుంది.
తగ్గుదాం.
ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చి మాట్లాడితే తగ్గుతా అంట. ఎంత వరకు అయితే చూడొచ్చు. నాలుగవ గురించి చెప్పండి అన్న.
ఇది తినడానికి ఉంది.
డెలివరీకి ఉంది.
డెలివరీకి ఉంది.
ఎన్ని అవుతా అన్న ఇప్పుడు ఇంత?
ఇది ఫస్ట్ ఈత ఇప్పుడు.
తరపా?
నా తరపు.
Okay, Jersey cross. ఎన్ని పళ్ళతో ఉంది ఇది?
జెర్సీ క్రాస్. ఇది నాలుగు పళ్ళతో.
నాలుగు పళ్ళతో అయితే ఉందంట ఫ్రెండ్స్, చూడొచ్చు. మనకైతే జెర్సీ క్రాస్ అంట మనకైతే చూడొచ్చు. ఏమన్నా మిల్కింగ్ చెప్పొచ్చా?
మిల్కింగ్ ఐదు ఇస్తా, టైంకి ఐదు ఇస్తుంది.
పూటకు 5 షేర్లు. ఓకే, మనకు అంటే పశ్చిమ తరపు చెప్పడానికి రాదు కానీ ఒక మాట అందాడు.
ఈ అంజాదంటే నాలుగు, నాలుగున్నర అయితే రోజుకైతే 9 లీటర్లు పక్కా ఇస్తుంది.
పక్కకి వెళ్తే కొంచెం ముందుకెళ్ళనా ఫ్రెండ్స్? ఇంకా అట్టర్ చూడొచ్చు. మనకైతే కొంచెం టైం ఉంది, టైం పెట్టుకోండి. ఇంకా అట్టర్ అయితే చేస్తాను వాడు. మనకైతే ఒక వన్ రోజు పెట్టుకున్న టైం.
వారం రోజులు పడుతుంది.
ఓకే, చూడొచ్చు. ముంగల మొహం చూడండి. అండ్ మనకైతే నాలుగు పళ్ళతో అయితే ఉందంట. ఈ అవి అయితే మనకైతే మొత్తం రెడ్ అనమాట మనకైతే. ఓకే, ఏం ధర చెప్తున్నావు?
దీనికి 58 చెప్పిన.
52కి అట్లా?
ఓ ఇస్తాం, వాళ్ళు రావాలి చిన్న వాళ్ళు.
ఇద్దామా? వాళ్ళు రావాలి, వాళ్ళు వస్తారు. నువ్వు చెప్తే రేటు చెప్తే.
వాళ్ళు అక్కడనే ఉండి నేను ఇక్కడనే ఉంటే ఎట్లా?
52కి ఇస్తావా?
ఇస్తా.
ఓకే ఫ్రెండ్స్, చూడండి, ఇట్లా లేట్ చేయకండి, సరేనా? ఐదవ ఆవు గురించి చెప్పండి అన్న.
ఇది సూడావు, ఈయనకు ఉంది.
ఓకే.
దీనికి 55,000 చెప్పిన రేటు.
ఓకే, 55,000 చెప్తున్నావు.
55,000. చెప్పిన.
ఇప్పుడు ఈంత ఎన్నో అవుతా?
ఇది ఇంతే ఇప్పుడు రెండో ఈత ఇది కూడా.
రెండో అవుతానా?
రెండో ఈత.
ఎన్ని పాలతో ఉందన్నా?
ఇది ఆరు పళ్ళు వేసింది.
ఫ్రెండ్స్, ఆరు పళ్ళతో అయితే ఉందండి ప్రజెంట్ అయితే చూడొచ్చు మనకైతే. ఇది మనకు జెర్సీ క్రాస్ అనే ఉంటా మనకైతే.
Jersey cross.
Okay, ఎంత వరకు పెట్టుకోవచ్చు మిల్కింగ్?
మిల్కింగ్ ఐదైదు ఇస్తుంది చిన్న ఇది.
ఐదు ఐదు.
ఆ టైంకి ఐదైదు ఇస్తుంది.
పూటకు ఐదు ఐదు వరకు అయితే పెట్టుకోవచ్చు అంట ఫ్రెండ్స్, చూడొచ్చు. అండ్ కొంచెం ముందుకు వెళ్ళాను, చూద్దాం. పొడుగు నరాలు చూడండి.
సో.
చూస్తున్నారు కదా, ఆవైతే ఆ టైప్లో అయితే ఉందన్నమాట మనకైతే చూడొచ్చు. ఏంటంటే ఇవాళ మార్నింగ్ లోడ్ తినాయి. ఏంటంటే కొంచెం బక్క బక్కగా అనిపిస్తాయి, రేపటి వరకు అయితే సెట్ అయిపోతాయి ఫ్రెండ్స్ చూడొచ్చు. అండ్ మనకి ఏంటంటే ఒకసారి ఫైనల్ రేట్ ఎంత వరకు వస్తున్నాయి, ఎంత చెప్తున్నానా?
ఫైనల్ 55 చెప్పిన రేటు, వాళ్ళు వచ్చి మాట్లాడితే 48 కూడా ఇచ్చేస్తా.
ఓకే, 48కి. ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు, 48,000 కూడా అయితే ఇచ్చేస్తాడంట మనకైతే. 5-5 లీటర్లు అయితే గ్యారంటీ పెట్టుకోవచ్చు అంట. రెండు పూలు కలిసి 10 లీటర్లు అయితే పెట్టుకోవచ్చు అంట. ఓకే, ఒక వారం రోజులు టైం పెట్టుకోండి డెలివరీకి. అన్న ఆరవ గురించి చెప్పండి అన్న.
ఇది ఈనింది కావు 9 10 ఆవులలో ఇది ఒకటి ఈనింది.
తినింది. ఓకే,
ఇది ఒకటి ఈనింది. దీనికి 55,000 చెప్పిన.
55,000 చెప్తాను. ఎన్ని పళ్ళతోటి ఉంది?
ఇది 6 పళ్ళు ఉంది.
6 పళ్ళు.
వాళ్ళు వస్తే మాట్లాడితే తగ్గిద్దాము.
6 పళ్ళతో అయితే ఉందంట. వచ్చి మాట్లాడితే తగ్గుతా ఉంటా మనకి చూడొచ్చు. మనకి ఇది ఏంటంటే ఇది మిల్కింగ్ ఎంత వరకు పెట్టుకోవచ్చా?
దీనికి 4-4 ఇస్తుంది టైంకి.
టైంకి 4-4 ఇస్తుంది. కొంచెం చూడొచ్చు, టైంకి 4-4 లీటర్లు అయితే పెట్టుకోవచ్చు అంట మనకైతే. ఇది ప్రజెంట్ ఇప్పుడు రెడీ ఉన్న మిల్కింగ్ చెప్పండి.
ఇప్పుడు ప్రజెంట్ 4-4 వినుకోవచ్చు టైంకి.
4-4. ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు. ఇది ఇప్పుడు ఏంది ఎన్నో అవుతా?
ఇది ఇప్పుడైతే ఇప్పుడు ఈనింది మూడో అవుతాయి.
ఇప్పుడు ఏంది మూడో అవుతా ఉంటా ఫ్రెండ్స్ చూడొచ్చు. మనకి ఏం ధర చెప్తున్నావు?
దీనికి 55 చెప్పిన.
ఓకే, ఫైనల్ రేటు
దీనికి 45 వస్తే ఇచ్చేస్తా.
45,000కు అయితే వస్తే ఇచ్చేస్తాడు అంట ఫ్రెండ్స్ చూడొచ్చు. ఓకే, ఏడా గురించి చెప్పండి అన్న.
ఇది తినడానికి ఉంది, వారం టైం పడుతుంది.
ఓకే,
దీనికి 58,000 చెప్పిన.
58,000 చెప్పినావు. ఓకే, ప్రజెంట్ దీనికి ఒక ఎంత వరకు తగ్గుతుండొచ్చు? ఒక 7-8 వేలు తగ్గుతుందా?
దగ్గు.
ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు. ఇది మనకు ఎన్ని పళ్ళతోటి ఉందన్న?
ఇది 6 పళ్ళు ఉంది.
6 పళ్ళతోటి అయితే ఉందన్న ఫ్రెండ్స్ చూడొచ్చు. మనకైతే ఇంకా లెటర్ చూపిద్దాం రండి. ఇది మనకు మిల్కింగ్ ఎంత వరకు కట్టుకోవచ్చు?
ఇది మిల్కింగ్ టైంకి 5-5 ఇస్తుంది.
టైంకి 5-5 అయితే ఇస్తే నిదానం ఉంది. అయితే చూడొచ్చు, ఇది అంతా నిండిపోతాయి అనమాట మనకైతే చూడొచ్చు. కనకట్ కూడా బాగుంది, చూస్తున్నారు కదా. ఓకే, మనకి ఇప్పుడు ఏంటంటే ప్రజెంట్ ఇది మనకి ఇప్పుడు ఏంటంటే 3 అవుతున్నా 2 అవుతున్నా?
ఇప్పుడు ఇంతే రెండో అవుతా
2 అవుతున్నా అంట. మనకి జెర్సీ క్రాసు
క్రాస్.
అడిగి చూడండి, కనకట్ చూడండి బాగుంది. ఆవు కూడా మంచిగా మేస్తుంది, ఇష్టం వచ్చిన గడ్డి మేస్తుంది చూడొచ్చు. అంటే ఎక్కడ కట్టేసినా మేసే ఆవులు అనమాట మనకైతే. చిన్న రైతులకు బాగుంటాయి ఆవులు అయితే చూడొచ్చు. నా మీద ఆవు గురించి చెప్పండి అన్న.
ఇది వినడానికి ఉంది, ఇది వినడానికి ఉంది.
తినాలనుకుంది
ఇది ఒక వారం టైం పడుతుంది డెలివరీ.
డెలివరీకి. ఈ మిల్కింగ్ ఎంత వరకు కట్టుకోవచ్చు?
ఇది 4.5 4.5 ఇస్తుంది టైంకి
4.5 వరకు తెస్తుంది. రోజు మీద 9 లీటర్లు.
అయితే.
ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు, రోజు మీద 9 లీటర్ల వరకు తెస్తా ఉంటాం మనకైతే చూడొచ్చు. ఎన్ని పాలు తోటి ఉంది ఇది?
ఇది 4 పళ్ళు ఉంది.
4 పాలతోటి అయితే ఉందంట ఫ్రెండ్స్ చూడొచ్చు. మనకి ఇది ఇప్పుడు ఏంటో రెండవ ఈత అంట మనకైతే చూడొచ్చు. కనకట్ బాగుంది. ఇది కొంచెం అట్టర్ చేస్తా ఫ్రెండ్స్, ఎందుకంటే కొంచెం టైం ఉందన్నమాట. ఇవాళ నేను లోడింగ్ వచ్చింది, కొంచెం బక్క బక్క ఉంటాయి, రేపటి వరకు సెట్ అయిపోతాయి, నొప్పులతో ఉంటాయి అన్నమాట మనకైతే చూడొచ్చు. అండ్ ఏం ధర చెప్తున్నా?
దీనికి 58,000 చెప్పిన.
ఓకే, ఫైనల్ రేట్
ఫైనల్ వాళ్ళు వస్తే 50 కూడా ఇద్దాం.
50,000 కూడా ఇచ్చేస్తా చూడొచ్చు ఫ్రెండ్స్ మనకైతే. ఓకే వెళ్ళిపోండి.
వందలు.
చూద్దాం ఇంకా అట్టర్ చూద్దాం ఎట్లుందో. చూసినారు కదా, కొంచెం అట్టర్ చేస్తుంది. చిన్న రైతులకు కావాల్సిన ఆవులు ఫ్రెండ్స్ ఇవి. అన్న, పదావు గురించి చెప్పండి అన్న.
ఇది పదావు గురించి, ఇది ఈనడానికి ఉంది, ఒక వారం టైం పడుతుంది.
ఓకే, ఎన్ని పాలు తాడు ఉంది?
ఇది ఆరు పళ్ళు ఉంది.
ఆరు పాలు ఉంది. కొంచెం చూడొచ్చు, ఆరు పాలతో అయితే ఉందంట ప్రజెంట్ అయితే మనకి ఇది. ఇప్పుడు ఇంతే మూడు అవుతానా, రెండు అవుతానా?
మూడో అవుతాయి.
ఆ?
మూడో అవుతా.
మూడు అవుతానంట మనకి ఇప్పుడు ఇంతే. పొడుగు చూడండి, కనక చూడండి, బాగుంది. ఇంకా అట్టర్ చూడండి. ఎంత వరకు పెట్టుకోవచ్చు మిల్కింగ్?
ఐదైదు ఇస్తారు టైంకి.
పూటకు ఐదైదు వరకు అయితే పెట్టుకోవచ్చు మనకైతే చూడొచ్చు. అండ్ ఇది మనకి చాలా అట్టర్ చేస్తారు అటు చూడొచ్చు. అవి కూడా మనకి హుషారు ఉంది. ఏంటంటే ఇవాళనే లోడింగ్లు వచ్చినాయి కదా అట్లా అని చెప్పేసి. అండ్ ప్రజెంట్ ఇది ఒక ఐదైదు వరకు మన రైతుల వరకు ఎంత వరకు?
ఐదైదు ఇస్తారు.
ఐదైదు.
ఐదైదు ఇస్తారు టైంకి.
పొడుగు నరాలు చూడండి, పొడుగు చూడండి. ఓకే, బాగుంది ఆవు. ఇంకా లెటర్ కూడా బాగుంది.